హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేశారు. సో ఉగాది అదేవిధంగా రంజాన్ సందర్భంగా 30,000కు పైగా అకౌంట్లలోకి ఈరోజు డబ్బులు విడుదల చేశారు. సో మీరు వెంటనే మీ బ్యాంక్ ఖాతాకు సంబంధించి డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది తెలియకపోతే నేను ఖచ్చితంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా విడుదల కానుంది. సో ఈ మేనిఫెస్టోలో ఏ ఏ పథకాలు ఉన్నాయి, నవరత్నాలు 2.0 అనే పేరుతో ఈ పథకాలన్నీ తీసుకొచ్చారు. సో ఈ పథకాలన్నీ అమల్లోకి వచ్చిన తర్వాత మీరు ఏ విధంగా అప్లై చేసుకుని లబ్ధి పొందాలి అనేది కూడా మన ఛానల్లో తెలియజేస్తాము. మీరు వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా వెంటనే ఈ వీడియోని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చాలా మంది లైక్ చేయకుండా చూస్తున్నారు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. దాంతోపాటు వెంటనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ysr cheyutha పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్. చాలామంది మహిళల ఖాతాల్లోకి ఈ రోజు నుంచి డబ్బులు అయితే జమ అవుతూ వస్తున్నాయి. నిన్న బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు వచ్చిన వారికి హోల్డ్లో ఉన్నట్లయితే ఈ రోజు నుంచి మళ్ళీ డబ్బులు పడుతూ ఉన్నాయండి. సో ఎవరెవరి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు పడుతూ ఉన్నాయి, ఏ ఏ జిల్లాలకు పడుతున్నాయి అనేది తెలుసుకోబోయే ముందు మీకు ఫస్ట్ డబ్బులు పడ్డాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మనకు 30,000కు పైగా అకౌంట్లలోకి ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేశారండి. సో మీకు సంబంధించి డబ్బులు పడ్డాయా లేదా అనేది మెసేజ్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మెసేజ్ రాకపోతే ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. అంతకంటే ముందు ఈ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో 2.0 అనే పేరుతో నవరత్నాలన్నీ తీసుకొచ్చారు కదా, వీటికి సంబంధించి ఏదైతే ఆ జగనన్నకు అత్యంత పేరు తెచ్చిపెట్టిన పథకం అమ్మఒడి పథకం. ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి ఒక ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంబంధించి అమ్మఒడి పథకాన్ని అందజేస్తామని చెప్పడం జరిగింది. అంటే మనకు 15,000 అని చెప్పి 13,000 ఇస్తూ వచ్చారు కదా, ఇప్పుడు 15,000ని మనకు 20,000 చేసే అవకాశాలు ఉన్నాయి. సో 20,000 చేసిన తర్వాత వీళ్ళు ఒక మెయింటెనెన్స్ కోసమని ఒక 2,000 3,000 తీసినా సరే 16,000 17,000 నుంచి 18,000 వరకు ఈ విద్యార్థులకు సంబంధించి అమ్మఒడి పథకం ద్వారా పొందొచ్చు. అదేవిధంగా రైతులకు సంబంధించి, కౌలు రైతులకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ విడుదల చేశారు. దాంతోపాటు విద్యార్థులకు, మహిళలకు కూడా, మహిళలకు సంబంధించి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ ysr cheyutha పథకానికి సంబంధించిన నిధులను అయితే పెంచబోతున్నారండి. సో దాంతోపాటు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా రైతులకు సంబంధించి పంట రుణాలు కౌలు రైతులకు కూడా ఇస్తారండి. సో వాళ్లకు ఎంతవరకు ఇస్తారంటే 42,000 నుంచి 45,000 వరకు ఇస్తారు. దాంతోపాటు ఈ మహిళలకు సంబంధించి ఈ పథకానికి సంబంధించి అంటే ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు అయితే పెంచి ఇవ్వబోతున్నారు. మీరందరూ ఈ ysr cheyutha పథకానికి సంబంధించి ఇప్పటి వరకు డబ్బులు పడని వారు ఎవరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. మీ అందరి ఖాతాలోకి అయితే డబ్బులు పడతాయి. నిదానంగా డబ్బులు అయితే పడుతూ వస్తున్నాయి. మాకు తెలిసిన వాళ్ళకి కూడా డబ్బులు జమ అయ్యాయి. వాళ్ళు బ్యాంకుకు వెళ్ళి నిన్ననే డబ్బులు కూడా తీసుకొచ్చుకున్నారు. సో మీకు సంబంధించి డబ్బులు పడనట్లయితే ఖచ్చితంగా డబ్బులు పడతాయి, వెయిట్ చేయండి. ఈరోజైతే 30,000కు పైగా అకౌంట్లోకి డబ్బులు అయితే విడుదలయ్యాయి. సో కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి. ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఫస్ట్ మొదటగా ఈ ysr cheyutha పథకానికి సంబంధించి అందరికీ డబ్బులు పడి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయండి. సో మీకు ఈశ్రమ్ కార్డుకి సంబంధించి ఇంకా డబ్బులు పడనట్లయితే ఎవరికి దానికి సంబంధించి సందేహం అవసరం లేదు. ఎందుకంటే ఆ ఈశ్రమ్ కార్డులు మళ్ళీ కొత్తవైతే పంపిణీ చేస్తున్నారు. ఆ కొత్త కార్డులు వచ్చిన తర్వాత నుంచి మీ అందరికీ డబ్బులు జమ అవుతాయి. అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ విడుదలైందండి. సో వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ని 4000 చేయబోతున్నారు. 3000 నుంచి 4000 చేయబోతున్నారు. సో ఇది విడతల వారీగా పెంచుతారా లేదంటే ఒకేసారి 4000 చేసి మీ అందరికీ పంపిణీ చేస్తారా ప్రతి నెల అనేది తెలియాల్సి ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినట్లయితే మీకు మళ్ళీ ఖచ్చితంగా వాలంటీర్లే మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ని పంపిణీ చేస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా మీకు 4000 రూపాయల వరకు చేస్తారు. ఇది ఒకేసారి చేస్తారా లేదా విడతల వారీగా చేస్తారా అనేది మాత్రం సందేహంగా ఉంది. సో దానికి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీ అందరికీ తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. దాంతోపాటు మనకు రేషన్లో చాలా మార్పులు అయితే జరగబోతున్నాయండి. సో రేషన్కి సంబంధించి మీకు నెక్స్ట్ నెల నుంచి బియ్యం, రాగులు, కందిపప్పు, దాంతోపాటు చక్కెర, గోధుమ పిండి ఇలా 6 వస్తువుల వరకు మీకు నెక్స్ట్ నెల నుంచి పంపిణీ చేస్తారు. దాంతోపాటు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్లో చాలా మార్పులు అయితే తీసుకురాబోతుందండి. సో ఈ మేనిఫెస్టోలో రేషన్కి సంబంధించి కూడా మెన్షన్ చేసినట్లయితే తెలుస్తూ ఉంది. సో వీటన్నిటికీ సంబంధించి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.